గారిని నియమిస్తున్నాం. ఈ ఈ శుభ సందర్భంలో వారికి నియామక పత్రాలు అందజేయడం జరుగుతుందని తెలియజేస్తాం.
రోజున వేదికని అలంకరించిన వరప్రసాద్ యాదవ్ గారికి మా నమస్కారాలు. అలాగే పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఓబీసీ మహిళా కన్వీనర్గా శ్రీదేవి గారిని నియమించడం మా అందరికీ కూడా ఎంతో ఆనందకరంగా ఉంది. ఈ రోజున బీసీ మహిళల పట్ల ఎన్నో హత్యలు, అత్యాచారాలు జరిగినాయి గత ప్రభుత్వంలో. అలాగే మరి ఇప్పుడు కూడా హత్యలకి జరిగిన హత్యలకైతే నిందితులకి శిక్ష పడిన దాఖలాలు అయితే లేవు ఈ రోజు వరకు కూడా. అలాగే మన శ్రీదేవి గారు ఛార్జ్ తీసుకున్నాక, నియమించిన తర్వాత మహిళల పట్ల మరింతగా కష్టపడి బీసీ మహిళలకు ఎంతో న్యాయం చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాము. అలాగే రానున్న రోజుల్లో కూడా ఆవిడ మరిన్ని పదవులు అధిరోహించి బీసీ మహిళలకు అండదండలుగా ఉండాలని తెలియజేస్తూ కృతజ్ఞతలు అందజేస్తున్నాను.
ఇన్నూరి శ్రీదేవి యాదవ్ గారు అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం ఉద్యోగుల విభాగం రాష్ట్ర మహిళా కన్వీనర్గా ఈరోజు బాధ్యతలు ఇవ్వడం జరుగుతూ ఉంది. సుజాత్ సింగ్ గారు రాష్ట్ర ఓబీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, కాశీ విశ్వనాథ్ గారు విజయవాడ నగర ప్రధాన కార్యదర్శి, కాకు బాలనారాయణ యాదవ్ గారు బీఆర్ఎస్సీ మెంబర్ విజయవాడ ఇస్తున్నటువంటి ఏ అయితే ప్రయోజనాలు ఉన్నాయో ఆ ప్రయోజనాలు ఉద్యోగుల పట్ల, బీసీ ఓబీసీ వర్గాల పట్ల మరి ప్రభుత్వాలు వ్యవహరించుకునేటువంటి పరిస్థితి. గత డెబ్బై రెండు సంవత్సరాలుగా ఈ దేశంలో అధికారం కొనసాగించినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఐదారు దశాబ్దాల పాటు ఈ దేశంలో ఓబీసీ వర్గాలను అణచివేసినటువంటి పరిస్థితి. కేవలం మండల కమిషన్ సిఫార్సుల వల్ల ఈరోజు దేశంలో ఓబీసీ వర్గాలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మండల కమిషన్ ఏదైతే ఉందో మండల కమిషన్ రికమెండేషన్లో నలభై మరి రికమెండేషన్స్ని వెంటనే అమలు జరిపేందుకు ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం మీద ఈరోజు సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బీసీల ఓట్లతో అధికారంలో రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కుల సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో కోరుతా ఉన్నాయి. ఈరోజు చట్టసభలో ఓబీసీ వర్గాలకి రిజర్వేషన్ కల్పించాలని మీరు చేసినటువంటి అసెంబ్లీ తీర్మానం కాపీని ఈ ఈ రాష్ట్ర పర్యటనకు వచ్చేస్తున్నటువంటి మరి నరేంద్ర మోడీ గారికి అందజేసి చట్టసభలో ఓబీసీ వర్గాల రిజర్వేషన్ కల్పించేందుకు ప్రధానమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకురావాలని, అదేవిధంగా ఓబీసీ వర్గాలకి ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ ఏర్పాటుకి, అదేవిధంగా మరి ఓబీసీ ఉద్యోగులు ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించేదానికి ప్రధానమంత్రి గారిని ఈ పర్యటనలో ఒత్తిడి తీసుకురావాలని బీసీ సంఘాల తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో బీసీ మహిళల మీద అత్యాచారాలు, దాడులు పెరుగుతూ ఉన్నాయి. మరి ఆ సంఘటనల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వేగవంతంగా చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా మరి ఈ సంఘటన పునరావృతం కాకుండా ఉండాలంటే చాలా స్పష్టంగా బీసీ వర్గాలకు సామాజిక రక్ష రక్షణ చట్టాన్ని అమలు చేయాలని అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. దానిలో భాగంగానే మరి సంస్థాగత నిర్మాణంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓబీసీ ఉద్యోగుల మహిళా విభాగం కన్వీనర్గా శ్రీమతి విల్లూరి శ్రీదేవి రాజేశ్వరి యాదవ్ గారిని నియమించడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో పర్యటనకు ఇచ్చేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అయితే ఈ భారతదేశ ప్రధానిగా ఓబీసీ వర్గానికి చెందినటువంటి నరేంద్ర మోడీ గారు బాధ్యతలు నిర్వహించడం ఒక మంచి పరిణామం. అయితే ఈ దేశ జనాభాలో యాభై రెండు శాతం జనాభా ఉన్నటువంటి ఓబీసీ వర్గాలకి ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయడంలో గత డెబ్బై రెండు సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి రాజకీయ పార్టీలన్నీ ఓబీసీ వర్గాల్ని సామాజికంగా, రాజకీయంగా అణచివేయటం జరిగింది. ఈ క్రమంలోనే మరి ఎస్సీ ఎస్టీ వర్గాలకి, మైనార్టీ వర్గాలకి, చివరికి ఈ దేశంలో జంతువులు కూడా ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఉంది. కానీ యాభై రెండు శాతం జనాభా కలిగి ఉన్నటువంటి ఓబీసీ వర్గాలకి ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడంలో నాటి ప్రభుత్వాలు అత్యంత వివక్షపూరితంగా ఓబీసీల పట్ల వ్యవహరించినాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ఓబీసీ వర్గాలకు చెందినటువంటి, బీసీ వర్గాలకు చెందినటువంటి ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించాలని అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం మరియు రాష్ట్ర ఉద్యోగుల విభాగం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానమంత్రి గారు ఈ సమస్య పట్ల ఒక సానుకూలమైనటువంటి వైఖరితో ఒక విధాన నిర్ణయం తీసుకుని ఈ దేశంలో ఉన్నటువంటి ఓబీసీ వర్గాల ఉద్యోగుల పట్ల ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకుని వీరి యొక్క అభివృద్ధికి దోహదపడాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఓబీసీ, బీసీ వర్గాలకి ఉద్యోగులకి క్రీమ్ లేయర్ విధానాన్ని అమలు చేయడం వల్ల అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఎస్సీ ఎస్టీ వర్గాలకు లేనటువంటి క్రీమ్ లేయర్ ఓబీసీ వర్గాల ఉద్యోగులకి అమలు చేయడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ దేశ